ఇప్పుడు వచ్చేసరికి చాలా వరకు బయట మీ హాస్పిటల్స్, దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఇది ప్రేక్షకులకు ఉండే డౌట్స్. ఫ్రీ డెలివరీ అంటున్నారు, బాగానే ఉంది, పెయిన్లెస్ డెలివరీ అంటున్నారు. అసలు ఈ యొక్క అంటే ఒక్క విధంగా ఉండట్లేదండి, రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అందులో మీరు ఒక అమ్మాయే కదా, ఆ ఆడపిల్లలకు ఉండే మీరు ఎలా ఆలోచిస్తారు? ఈ డాక్టర్స్ చెప్పే ప్రచారాలు కావచ్చు, అవన్నీ ఎలా ఉండబోతున్నాయి? సో దానివల్ల ఏ విధమైన ఇది వస్తుంది?
యాక్చువల్లీ మీరు అన్నారు ఏమీ అనుకోవద్దని, నేను డెఫినెట్లీ అనుకుంటానండి. ఎందుకంటే ఇది చాలా కామన్ అయిపోయింది ప్రతిదానికి డాక్టర్స్ని బ్లేమ్ చేయడము. ఇప్పుడు నేను ప్రాక్టీస్లో నాకు నైంటీ పర్సెంట్ నాకు రెసిస్టెన్స్ వచ్చేది నార్మల్ డెలివరీ జనాల నుంచే అండి, పేషెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ నుంచే. మాకు మేము నొప్పి భరించలేము, మాకు నార్మల్ డెలివరీ వద్దు అంటారు. దీనిలో చాలా పెద్ద ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే నొప్పి లేకుండా డెలివరీ అనేది పాసిబుల్ కాదండి. అంటే మా నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీరు సిజేరియన్ చేసుకున్న సిజేరియన్ సమయంలో గంట సేపు రెండు గంటల సేపు మీకు స్పైనల్ అనేది ఇచ్చి మేము చేస్తాం. ఆ ఒక్క టైంలో మాత్రమే మీకు నొప్పి ఉండదు, కానీ అది అయిపోయాక మీకు నొప్పి ఉంటుంది. ఎవరు ఎలాంటి ఆపరేషన్ చేసినా సరే కనీసం నాలుగైదు రోజులు నొప్పి లేకుండా, వారం రోజులు నొప్పి లేకుండా ఉండదు. ప్రతిసారి లేచినప్పుడల్లా పా బిడ్డకి పాలిచ్చినప్పుడల్లా వూండ్ లాగుతున్నట్టు ఉంటుంది. నార్మల్ డెలివరీలో ఏమవుతుంది, మీకు యా ముందర నొప్పి ఉంటుంది, కానీ ఒకసారి డెలివరీ అయిపోయాక చాలా తొంభై శాతం నొప్పి తగ్గిపోతుంది, చాలా ఫ్రీగా నడుస్తారు. ఇప్పుడు పెయిన్లెస్ డెలివరీ అంటే it is different. Painless delivery అంటే సిజేరియన్ అని కాదండి. పెయిన్లెస్ డెలివరీ అంటే ఏంటంటే నొప్పులు వచ్చేటప్పుడు మీకు ఇప్పుడు సిజేరియన్ చేసేటప్పుడు నడుముకి ఎలాగ ఇంజెక్షన్ ఇస్తామో అలాగా పూర్తిగా కాకుండా ఎపిడ్యూరల్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. లేబర్ అనాల్జీసియా అని ఇస్తాము. అంటే పూర్తిగా మీరు కదలలేనట్టు కాకుండా కొంతవరకు మీకు నొప్పి తెలియకుండా ఉండేటట్టు చేస్తాము. దానివల్ల మీకు ఇప్పుడు అసలు నార్మల్ డెలివరీ ఎలా అవుతుంది? నార్మలీ మనకి ఇప్పుడు గర్భము, ఇది గర్భం అనుకోండి, ఇది దీనిలో బేబీ ఉంటుంది. ఈ కింద సర్విక్స్ ఏదైతే ఉందో ఈ సర్విక్స్ ఓపెన్ అవ్వాలండి. బిడ్డ డెలివరీ సమయంలో మాత్రమే అది ఓపెన్ అవ్వాలి. అది క్లోజ్డ్ గా ఉన్నది మెల్లమెల్లగా మెల్లమెల్లగా నొప్పుల వల్ల ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి టెన్ సెంటీమీటర్స్ అవుతుంది. ఆ టెన్ సెంటీమీటర్ అయ్యాక ఫుల్ డైలటేషన్ అంటాం. ఆ ఫుల్ డైలటేషన్ తర్వాత తల్లి పుష్ చేస్తే బేబీ బయటికి వస్తుంది. నార్మల్ డెలివరీ అలా అవుతుంది. సో ఇప్పుడు పుషింగ్ కోసము కొంచెం మనకి పెయిన్ అవసరం, కానీ అప్పటిదాకా పెయిన్ భరించక్కర్లేదు కాబట్టి అప్పటిదాకా ఆ నొప్పి మీకు వస్తున్నా మీకు తెలియకుండా ఉండాలని ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ అనేది ఇచ్చి మెయింటైన్ చేసి దాన్ని పెయిన్లెస్ డెలివరీగా చేస్తాం. That is also very good option. మహా అయితే కొంచెం ఎక్కువ గంటలు పట్టచ్చు, మీకు గంట రెండు గంటలు normally forty five minutes one hour పట్టేది pushing time, two two and half hours దాకా వెళ్ళొచ్చు. అంతకు మించి మీకు అంతకు మించి చాలా పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి ఎపిడ్యూరల్ కి. So that is also a very good option. So అదైనా మీరు పెయిన్లెస్ అనుకోవచ్చు, కానీ డెఫినెట్లీ సిజేరియన్ అనేది పెయిన్లెస్ డెలివరీ అనుకోవడం మాత్రం చాలా పెద్ద భ్రమ. అండ్ ఇది డాక్టర్లు ప్రచారం చేసింది కానే కాదండి, ఇది ఇన్ జనరల్ జనాలకు ఒక వాళ్ళకి వాళ్ళకి ఒక ఫీలింగ్.
ఏముంది, ఒక అలా వెళ్తారు, అలా వచ్చేస్తారు, పెయిన్ డెలివరీ అయిపోయింది, బేబీ చేతిలోకి వచ్చేసింది అనే ఒక వాళ్ళకి ఒక ఉద్దేశం. బట్ నార్మల్ డెలివరీ అయినా సరే, సిజేరియన్ అయినా సరే, కొంచెం కూడా నొప్పి లేకుండా అయితే బేబీ డెలివరీ అవ్వదు. ఏదో ఒకటి నొప్పి మనం భరించాలి. అదే నార్మల్ అయితే బేబీ వచ్చే సమయానికి మనం యాక్టివ్గా ఉంటాం. లేచి కూర్చుని బేబీని మనం పాలు ఇవ్వాలి, ఎవ్రీ టూ అవర్స్ ఫీడ్ చేయాలి first few day, at least first fifteen to twenty days. అంత మనము కష్టపడేటప్పుడు అట్లీస్ట్ మనం నొప్పి లేకుండా ఉంటే బాగుంటుంది కదా. సో డెఫినెట్లీ నార్మల్ డెలివరీయే ప్రిఫర్ చేయాలి.